నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రసిద్ధ రచయిత్రి శ్రీమతి కొలిపాక రమామణిగారు రచించిన హాలాహలంలో అమృతం ధారావాహిక నుండి రెండో భాగం వినేద్దామండి. నా పెళ్లి రఘురాంతో వేసంగిలో జరిగిపోయింది. పెళ్లికి ఇద్దరు అన్నలు, ఇద్దరు అక్కలు, అత్త, మామ, లక్ష్మి, ఆమె భర్త వచ్చారు. కానుకలు తెచ్చారు. నాకులాగే వాళ్ళెవ్వరికీ రఘురామ్ అంత నచ్చలేదు. వాళ్ళ కారణాలు వేరు. అతనికి చదువు, ఉద్యోగం లేవు, సంపాదన లేదు. పెద్దన్నయ్య మా ఇద్దరిని ఢిల్లీ రమ్మన్నాడు. అక్కడ రఘుకి ఏదో ఒక ఉద్యోగం దొరకపోదన్నాడు. అమ్మకి మమ్మల్ని పంపడానికి ఇష్టం లేకపోయింది. ఆవిడ కోరిక ఈ కుంటి పిల్ల అల్లుడు తమ దగ్గరే ఉండాలి. సొంత ఇల్లు ఎలాగూ ఉంది. ఊరు ఇల్లు వదులుకుని నాన్న అమ్మ ఎక్కడికి పోలేరు. వాళ్లతో పాటు నేను రఘురాం కూడా ఉండాలి. పెళ్ళైన వారం రోజులకి మళ్ళీ ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. మీ ఆయన బిఏ పూర్తి చేసేటట్లు చూడు జానకి, నీకేమైనా అవసరం వస్తే నాకు ఉత్తరం రాయి, సందేహించకు అన్నాడు పెద్దన్నయ్య ప్రయాణం అవబోతూ దగ్గరకొచ్చి. నా కళ్ళ వెంట పొటపొటా నీళ్లు రాలాయి. అన్నయ్య ఆప్యాయంగా నన్ను దగ్గరకు తీసుకుని, అదేమిటే పిచ్చి పిల్ల అన్నాడు. శుభమా అంటూ పెళ్ళింట్లో ఏడుపేమిటే కసురుకుందమ్మ. అన్నయ్య నా భుజం తట్టి బయటకు వెళ్ళిపోయాడు. నా గదిలో నుంచి లలిత స్థానం మారింది. లలిత అమ్మతో దక్షిణం వైపు గదిలో పడుకునేది. రఘు నా గదిలో ప్రవేశించాడు. ఆ రాత్రి అతను సిగరెట్ కాలుస్తూ కుర్చీలో నాకెదురుగా కూర్చుని, నీకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది కదూ అన్నాడు. అతను సిగరెట్ కాలుస్తాడని తెలిసినా ఇంట్లో మా ఎదురుగా కాల్చడం అదే ప్రథమం. ఎందుకు సంతోషం? నాకు అతనితో సంభాషించటం అదే మొదటిసారి. పెళ్ళైనందుకు. అతను వెకిలిగా నవ్వాడు. నేను మాట్లాడలేదు. నేనే గనక మీ ఇంటికి రాకపోతే నీకు పెళ్ళంటూ ఈ జన్మలో జరిగేదా అన్నాడు. పెళ్లి జరగకపోతే కొంప మునిగిపోయిందేమీ లేదు. నాకు చిరాకు కలిగింది. ఏం జీవితాంతం కన్యగా ఉండిపోదాం అనుకుంటున్నావా? నీకు కోరికలు లేవా? నాకేమీ కోరికలు లేవు చెప్పాను. కొయ్యి కొయ్యి కోతలు, కోరికలు లేని వాళ్ళు ఈ లోకంలోనే ఉండరు అన్నాడు. అతను అదే ధోరణిలో చాలాసేపు మాట్లాడాడు. నన్ను పెళ్లి చేసుకుని ఉద్ధరించడానికి ఎంతో త్యాగం చేశానన్నాడు. కానీ కట్నం లేకుండా మా తల్లిదండ్రులు కుంటి అమ్మాయికి మంచి అల్లుణ్ణి కొట్టేశారట. నేను కిందటి జన్మలో ఎంతో పుణ్యం చేసుకోవటం వలన సుమంగళినయ్యానట. నేనొక్క మాటకి సమాధానం చెప్పలేదు. కానీ ఆ రాత్రి అనుభవంలో నేను గ్రహించిన సంగతి, లోకంలో స్త్రీకి ఎన్నో బాధలుండొచ్చును, కానీ అన్నింటిలోకి బాధాకరమైనది నచ్చని పురుషుడితో ఏకశయ్య. స్త్రీకి అది నరకంతో సమానం.
రోజులు గడుస్తున్నాయి. నా మనసులో మదన ప్రారంభమైంది. ఇన్నాళ్ళు రఘురాం పరాయివాడు, అతనంటే నాకెందుకు అయిష్టం కలిగింది. ఇప్పుడు అతను నా భర్త. నేను ఏమనుకున్నా అతనితో కలిసి జీవించక తప్పదు. మా బ్రతుకులు ముడివేసుకున్నాయి. అతని గురించి ఇష్టపడటానికి, అతని గురించి మంచిగా ఆలోచించడానికి చాలా ప్రయత్నించాను. కానీ ఎప్పటికప్పుడు ఏదో అవరోధం ఏర్పడుతోంది. లలిత చీర కట్టుకుని కాలేజీకి వెళ్ళడానికి తయారుగా ఉంది. పర్సు తీసి ఏమిటో వెతుకుతోంది. ఏమిటి లలిత వెతుకుతున్నావు అన్నాను తన పెన్నులోకి ఇంకు పోసిస్తూ. ఏం లేదు వదినా అంది కంగారుగా లలిత. ఏం లేకపోవటం ఏమిటి చెప్పు. నిన్న పది రూపాయల నోటు పెట్టాను, కనిపించటం లేదు. ఎక్కడ పెట్టావో ఏమో, బాగా జ్ఞాపకం చేసుకో. నిన్న దేనికైనా ఖర్చు పెట్టావేమో. లేదు వదినా, ఇవాళ పుస్తకాలు కొనాలని నిన్న రాత్రే పది రూపాయలు తీసి పర్సులో పెట్టాను. పని మనిషి మంచిదేనా అంది లలిత. మా హడావుడి విని అమ్మొచ్చింది. ఏమిటే లలిత అంటూ. డబ్బులు పోయాయట. ఎంత? లలిత సంగతంతా చెప్పింది. ఎక్కడికి పోతాయే మన ఇంట్లో, వెంకమ్మ కూడా ఐదేళ్లుగా పనిచేస్తోంది, ఒక్క పూచిక పుల్ల కూడా పోలేదు. లలిత, నీకు కొంచెం కూడా జాగ్రత్త లేదే, ఎక్కడ పడితే అక్కడ బ్యాగ్ పడేస్తావు. మీ అమ్మ నీకు ఒబ్బిడి నేర్పింది కాదు అంది అమ్మ సణుగుతూ. ఆ మూల ఈ మూల పది రూపాయల నోటు కోసం వెతుకుతూనే ఉంది. లలిత కాలేజీకి వెళ్ళిపోయింది. నన్నేదో అనుమానం పట్టి పీడిస్తోంది. సాయంత్రం లలిత రాగానే అడిగాను, లలిత డబ్బు ఇప్పుడే పోయిందా, పూర్వం కూడానా? అప్పుడప్పుడు ఒకటి రెండు రూపాయలు పోయినట్లు నాకు అనుమానం వచ్చింది వదినా. అయినా అత్త చెప్పినట్లు నాకు కొంచెం అశ్రద్ధ కదా, నేనే ఖర్చు చేసేసానేమోనని ఊరుకున్నాను. నీకు ఎవరి మీద అనుమానం అని అడుగుదామని నా మనసులో ఉన్నదే లలిత కూడా చెప్తుందనే భయంతో నోరు మూసుకున్నా. ఆ రాత్రి రఘు సిగరెట్ కాలుస్తూ చాలాసేపు కూర్చున్నాడు. ఈ మధ్య కిళ్ళీ కూడా అలవాటైంది. భోంచెయ్యగానే బయటకు వెళ్ళి కిళ్ళీ కొనుక్కొచ్చి రేడియో తిప్పుకుని సినిమా పాటలు వింటాడు. నేను సాధారణంగా అతనితో మాట్లాడను. ఊ అంటే ఏ ఉపన్యాసం వినాలో అని భయం. కానీ ఆ రోజు అతను రేడియో కట్టేయగానే నేను నోరు విప్పాను. ఏదైనా ఉద్యోగం చూసుకోకూడదా అన్నాను. రఘు ఆశ్చర్యంగా నా వైపు చూశాడు. నాకెవరిస్తాడు ఉద్యోగం? ఏ మీ అమ్మ ఉద్యోగం చూసుకోమందా? ఆమెనే ఇప్పించమను మహారాజులా చేస్తాను అన్నాడు. అమ్మేమీ అనలేదు, నేనే అంటున్నా. ఏం నేను ఉద్యోగం చేసి డబ్బు తెస్తే నగలు దిగేసుకోవాలని కోరిక కలిగిందా? నాకే కోరిక లేదు, ఉద్యోగం చేసుకుంటే మీ పై ఖర్చులకు డబ్బు ఉంటుంది అన్నాను. హఠాత్తుగా అతను పట్టుబడ్డ దొంగలా మౌనంగా అయిపోయాడు. తర్వాత మెల్లిగా సర్దుకుని, తనకు ఉద్యోగం చేయాలని మనసులో ఎంతగానో ఉందని, కానీ దేశంలో పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో, నిరుద్యోగుల సంఖ్య విపరీతంగా ఎలా పెరిగిపోయిందో, ఉద్యోగం రావటం ఎంత కష్టమో ఓ అరగంట నాకు బోధించాడు. నా ఉద్యోగం బాధ్యత మీ నాన్నగారిదే. చదువు చెప్పించి ఉద్యోగం వేయిస్తానన్న మీ నాన్న మాట మీదే నేను పెళ్లికి ఒడంబడ్డాను. లేకపోతే పెళ్లికి నాకేం తొందర? ఒక్క పొట్టే పోషించుకోలేని వాణ్ణి నాకు ఒక డోలెందుకు? రేపు పిల్లా పాప కలిగితే ఎంత కష్టం. ఏదో నా బ్రతుకు నేను హాయిగా బ్రతుకుతూ ఉంటే ఆ యోగింద్రుడు గారు మీ నాన్నగారు నన్ను ఊబిలోకి దించారు. ఒకసారి ఈ బురదలో పడ్డాక పైకి లేవలేం. అతని ధోరణి సాగుతూనే ఉంది. నేను కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ నిద్ర వస్తుందేమోనని ప్రయత్నించాను. రెండు రోజులు బాగా ఆలోచించి నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నాన్న ఆఫీస్కి వెళ్ళాక అమ్మ బియ్యంలో రాళ్లేరుతూ ఉంటే వెళ్ళి పక్కన కూర్చున్నాను. నేను ఒక చాటలోకి బియ్యం తీసుకుని రాళ్లేరుతూ, అమ్మ పాకెట్ మనీ ఇవ్వటం మానేశావేమిటి అన్నాను. పాకెట్ మనీ ఎవరికి? రఘుకా? అతగాడు బజారు పని మానేశాడు, పాకెట్ మనీ ఎలా ఇవ్వను? అమ్మ నవ్వింది. అంటే నీకు పని చేయకపోతే డబ్బు ఇవ్వవా? ఇన్నాళ్ళు కూలీ ఇచ్చావన్నమాట. అదేమిటే జానకి అలా కొత్తగా మాట్లాడుతున్నావు? రఘుకి నేను డబ్బు ఇవ్వనా? ఎంత కావాలో నువ్వే అడిగి తీసుకోకూడదా అంది. నేను అడగనవసరం లేదు, నీకు తోచినంత నువ్వే ఇవ్వమ్మా. అమ్మ నా వైపు గుచ్చి చూసి, అమ్మాయి నువ్వే మారావా లేకపోతే మీ ఆయన డబ్బు అడగమని పంపాడా అంది. నాకు చాలా సిగ్గేసింది. నన్నెవరూ నీ దగ్గరికి పంపలేదమ్మా, నువ్వే అన్నావుగా మగవాళ్ళకెన్నో పై ఖర్చులు, కొంత డబ్బు కావాలని అన్నాను తల వంచుకుని. ఎంత గడుసుదనం నేర్చుకున్నావే తల్లి అంటూ అమ్మ నవ్వింది. అమ్మ నాన్నగారితో చెప్పి తొందరలో తనకు ఉద్యోగం చూడకూడదా? నీకు ఈ డబ్బు ఇవ్వటం బెడద తప్పుతుంది. అలాగేనే నాన్నగారు ఉద్యోగం విషయమే ఆలోచిస్తున్నారు. ఈ మారైనా రఘు ఆ బియ్య పాస్ అయిందనిపిస్తే బావుండును. ఊరికే కూర్చోకుండా ఆ టైపుకైనా కడితే మంచిదంటున్నారు నాన్నగారు. ఏదో అల్లుడితో మాట్లాడి ఓ దారిలోకి వచ్చేటట్టు చూడు అంది అమ్మ బియ్యం డబ్బాలో పోస్తూ. అమ్మ ఇరవై రూపాయలు తీసిచ్చింది. రఘు, ఈ డబ్బు తీసుకో, ఇంకా పక్కదారులు తొక్కకు. నా మొగుడు గురించి చెడ్డగా చెప్పుకోవటం, దొంగ అనుకోవటం నేను సహించలేను అని చెప్పాలని రాత్రి దాకా అనుకున్నా. కానీ తీరా రఘు గదిలోకి వచ్చేసరికి నాకు మూగతనం వచ్చేసింది. ఆ డబ్బు తీసుకెళ్ళి అతని చేతిలో పెట్టాను. ఎక్కడిది, ఎందుకు ఇస్తున్నావు అన్నాడు రఘు ఆశ్చర్యంగా. అది తమ పాకెట్ మనీ. నిజం, నువ్వెంత మంచిదానివి జాని అంటూ రఘు దగ్గరగా వచ్చి నా బొగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. అతని సంతోషం చూస్తే నాకు వెగటు కలిగింది. ఉచితంగా లభ్యమైన డబ్బు ఇతనికి ఎంత తీయనా.
నా పెళ్ళైన తర్వాత నేను నష్టపోయింది ఏమైనా ఉంటే అది లలిత సాంగత్యం. పూర్వంలాగా లలిత నేను రాత్రి ఏకాంతంలో కూర్చుని కబుర్లు చెప్పుకునే అవకాశం పోయింది. రఘు ఇంట్లో ఉంటే అతను ఎప్పుడూ గదిలోనే ఉండేవాడు. మాటి మాటికి జానీ జానీ అని పిలుస్తూ తనకి కావలసిన పనులు చేయించుకునేవాడు. అల్లుడయ్యాక అతని హోదా పెరిగింది. కాఫీ, టిఫిను, మంచినీళ్లు అతనికి ఇప్పుడు నా చేత్తో అందించాలి. లలిత నేను ఎప్పుడైనా మాట్లాడుకుంటూ కూర్చుంటే అతనికి ఏమన్నా కావాలేమో చూడవే అంటూ తరిమేది అమ్మ. లలిత నెల రోజులకు ఒకసారి ప్రకాష్ను కలుస్తూనే ఉంది. ఈ ఊరు అతను వచ్చినప్పుడల్లా సినిమాలకు వెళ్తోంది. అయితే ఇప్పుడు లలితతో కూడా నేను వెళ్ళటం లేదు. సినిమా నుంచి రాగానే ఆ సాయంత్రం డాబా మీద కూర్చుని లలిత నేను ప్రకాష్ గురించి మాట్లాడుకుంటాం. వాళ్ళు మాట్లాడుకున్న ప్రతి మాట పూసగుచ్చినట్లు చెప్తుంది లలిత. వాళ్ళు నిజంగా ప్రేమికులైతే లలిత వాళ్ళ సమావేశాలు నా దగ్గర నుంచి గోప్యంగా ఉంచదా అనిపిస్తుంది నాకు. ప్రేమిస్తున్నప్పుడు అది హృదయంలోనే భద్రంగా దాచుకోవాలనిపిస్తుందేమో. అయినా నాకు ఈ విషయాల్లో అనుభవం లేదు. ఆ సంవత్సరం నవంబర్లో నాన్న రిటైర్ అయ్యారు. వచ్చే నెలసరి ఆదాయం తగ్గటంతో ఇంట్లో కొంచెం ఖర్చుకు వెనక ముందు చూడాల్సి వస్తోంది. కానీ సంపాదన లేని అల్లుడు అమ్మకి నాన్నకి భారం అనిపిస్తున్నాడు. రఘు పరీక్ష తప్పాడు. టైపు నేర్చుకుంటున్నాడు. అతని ఉద్యోగ ప్రయత్నం ఇంకా మొదటిలోనే ఉంది. నాన్నగారు చూపించిన ఉద్యోగాలు అతనికి నచ్చలేదు. అంత చిన్న ఉద్యోగం చేయటానికి పరువు తక్కువ అంటాడు. ఏదో ఒక ఉద్యోగంలో కుదురుకోవాలి, మనకు కావలసిన ఉద్యోగాలు వస్తాయా? అతనికి చిటికెన వేలు కదపవలసిన కష్టం లేకుండా అన్నీ అమరిపోతున్నాయి. కడుపు నిండా భోజనము, పై ఖర్చు, ఇక సంసార భారం ఎలా తెలుస్తుంది అంటూ అమ్మ మాటి మాటికి విసుక్కునేది. ఇవన్నీ ముందే చూసుకోవాలమ్మా. చదువు పూర్తయి ఉద్యోగంలో చేరాకే పెళ్లి చేయాల్సింది. అప్పుడు తొందరపడిపోయావు. ఉద్యోగంలో చేరిపోయి సంపాదన పరుడు స్వతంత్రుడు అయిపోతే నీ కుంటి పిల్ల మెళ్ళలో తాళి కట్టనంటాడేమోనని భయపడిపోయావు అని జవాబు చెప్పాను ఓసారి. అనవే జానకి అను, నీకు ఓ అవిటి పెళ్ళుండి పెళ్లి కాక గుండెల మీద కుంపటిలా ఉంటే తల్లికి అది ఎలాంటి బాధో తెలిసేది అంది. దీవించమ్మా, నాకు కూడా ఓ అవిటి కూతురు పుట్టాలని. నా మాట పూర్తి కాకముందే నా నోరు మూసింది అమ్మ. ఆవిడ కళ్ళ నిండా నీళ్లు. వద్దు జానకి వద్దమ్మా, ఇలాంటి శాపం నా శత్రువుకు కూడా ప్రసాదించక భగవంతుడా అని నేను మొక్కని రోజు లేదమ్మా. నీ కడుపు చల్లగా పండాలని, నీకు రత్నాల్లాంటి పిల్లలు కలగాలని దీవిస్తున్నా. అమ్మ వలవలా ఏడ్చింది. అమ్మతో అంత కఠినంగా మాట్లాడి మనసు నొప్పించానా అని బాధపడ్డాను. ఫిబ్రవరి నెల చివర అమ్మా నాన్న ఉత్తర దేశ యాత్రలు పెట్టుకున్నారు. పెద్దన్నయ్య వాళ్ళని రమ్మన్నాడు. పుణ్యక్షేత్రాలు తను దగ్గరుండి చూపిస్తానని రాశాడు. వాళ్ళటు వెళ్ళగానే లలిత పరీక్షలు రాసి విశాఖ వెళ్ళింది. ఇంట్లో నేను రఘు మిగిలాం. ఇది ఒకందుకు మంచిదేనమ్మా, రఘుకి ఇంటి బాధ్యత తెలిసి ఏదైనా ఉద్యోగంలో చేరవచ్చు అన్నారు నాన్నగారు.
రఘుకి ఉద్యోగం వచ్చేదాకా అన్నయ్యలిద్దరూ మాకు చెరో వంద పంపేటట్లు ఒప్పందం. రఘు చాలా ఉత్సాహంగా ఉన్నాడు. ఇంటి యాజమాన్యం తన చేతిలోకి తీసుకున్నాడు. మీ వాళ్లకు డబ్బు ఆదా చేయటం తెలీదు. చూడు, ఈ కొబ్బరికాయలన్నీ కొడుకులకి కూతుళ్ళకి బుట్టలు కట్టి పంపుతున్నారు. అమ్మితే ఎంత లాభం? కరివేపాకు ఊరందరికీ పంచిపెట్టడం ఎందుకు? వాళ్ళు కొనుక్కోలేరా? అరటి పళ్ళు కాయలు బజారులో ఎంత ధరో తెలుసా? గెల వేస్తే చాలు మీ అమ్మగారు పెడలు పెడలు కోసి ఇంటికొచ్చిన ప్రతి మనిషికి ఇస్తారు. ఇలాగైనా వృధా చేసుకోవటం? నేను చూడు ఎంత డబ్బు చేస్తానో అంటూ కొబ్బరికాయలన్నీ తీయించి బజారుకు తీసుకువెళ్ళి అమ్ముకుని వచ్చేవాడు. కరివేపాకు చెట్టు ఆకు అమ్మి, అరటి గెలలు అమ్మి డబ్బు చేసుకునేవాడు. అయితే ఆ డబ్బంతా తన సినిమాలకు సిగరెట్లకు ఖర్చయ్యేది. ఇలాంటి అతని తెలివితేటల్ని ఏమనుకోవాలో. చిన్నప్పటి నుండి నా కాలు అవిటనే జాలితో కావచ్చు, అమ్మ నన్ను ఏనాడు వంటింటి పనికి పిలిచేది కాదు. నాకు సామాన్యమైన వంటే గాని పెద్దగా ఏమీ రాదు. అమ్మ రైలు ఎక్కగానే రఘుకి రకరకాల రుచులు వంటలు జ్ఞాపకం వచ్చాయి. ఈరోజు పెరుగ్గారెలు చేయకూడదు, మా స్నేహితుల్ని పిలుచుకొస్తాను. మినపసున్ని తిని ఎన్ని రోజులైందో, చేస్తావా? కొబ్బరి పూర్ణం పెట్టి బూరెలు చేస్తే మహా రుచిగా ఉంటాయి అంటూ కోరికలన్నీ ఏకరువు పెట్టేవాడు. అతడు చెప్పిన వంటలేవి నాకు రావు. నేను చెయ్యలేను అంటే తారాజువ్వల కోపం తెచ్చుకునేవాడు. అడ్డగాడిదలో ఎదుగు కూర్చున్నావు, ఆ మాత్రం వంట రాదా? మీ అమ్మ ఏం నేర్పింది? మొగుడికి కడుపు నిండా కమ్మని భోజనం పెట్టనని బ్రతుకెందుకు? నిన్ను చేసుకుని నాకేం సుఖం? చివరికి శుభ్రమైన తిండికి కూడా వాచిపోయా అంటూ మాట్లాడేవాడు. ఒకరోజు రఘు వంటింట్లో చొరబడి కొబ్బరి వేసి బూరెలు చేశాడు. అతను కొబ్బరి కోరుతూ ఉంటే పాకం తీసి బూరెలు ఒడుపుగా చేసి నూనెలో వేయిస్తూ ఉంటే ఆశ్చర్యపోయాను. బూరెలు చిదమకుండా అంత చక్కగా రుచిగా అమ్మ కూడా చేయలేదు. అతను ఇంత బాగా చేయటం ఎక్కడ నేర్చుకున్నాడు? ఎలా నేర్చుకున్నాడు? పూర్వాశ్రమంలో వంటలు చేసేవాడా? రఘు రెండు మూడు రోజులకు ఒకసారి ఏదో ఒక పిండి వంట చేసి నలుగురు స్నేహితుల్ని పిలిచి పెట్టేవాడు. పైకి మాత్రం మా ఆవిడ చేసింది బాగున్నాయా అనేవాడు రఘు. నన్నెప్పుడూ వాళ్ళ స్నేహితులకు పరిచయం చేయలేదు. నేను వాళ్ళని కిటికీలో నుంచి చూడటమే గానీ ఎదురుపడలేదు. వేసవికాలం సెలవులైపోగానే లలిత వచ్చింది. మా ఇంటికి రాలేదు. తిన్నగా హాస్టల్లో దిగి సాయంత్రం వచ్చింది. వస్తూ బుట్ట నిండా కజ్జికాయలు, చెగోడీలు, పుస్తకాలు తెచ్చింది. వదినా, ఈ తినుబండారాలు అమ్మ ఇమ్మంది, ఈ పుస్తకాలు లక్ష్మక్కిచ్చింది అంది. రెండూ తెలుగు పుస్తకాలే. ఒకటి ఉప్పల లక్ష్మణరావు గారి అతడు ఆమె, రెండోది ఆచంట జానకిరామ్ గారి నా స్మృతి పథంలో. Thanks. Lakshmi వాళ్ళు బాగున్నారా? లక్ష్మి కొడుకు ఏం పేరు పెట్టారు? లలితను డ్రాయింగ్ రూమ్లో కూర్చోబెట్టాను. అంతా బాగున్నారు. లక్ష్మక్క కొడుక్కి ధీరస్ అని పేరు పెట్టాము. నేనే పెట్టాను. పేరు ఎలా ఉంది అంది లలిత. కొత్త పేరు, బాగుంది.
ప్రకాష్ని కలుసుకున్నావా? ఆ కలుసుకున్నా, ఇంటికొచ్చాడు. అమ్మా నాన్నగారితో కూడా మాట్లాడాడు. మీ పెళ్లి విషయమా? కాదు, అతను విశాఖ విడిచి వెళ్ళిపోతున్నాడు. బీకాం పాస్ అయ్యాడు కదా, మళ్ళీ ఇటువైపు రాడు. నేనే అతని ఇంటికి పిలుచుకు వెళ్ళి నాన్నగారికి పరిచయం చేశాను అంది. అత్త ఏమంది లలిత? అమ్మ ప్రకాష్ని పిలిచి భోజనం పెట్టింది. అయితే ఇంట్లో అందరికీ నచ్చాడన్నమాట. పోనీలే, ఇంకా మీ పెళ్లికి అడ్డుండదు. అలాగే అనుకోవాలి. కానీ పెళ్లి కూడా ఇప్పుడప్పుడే లేదు వదినా. నేను ఇంకా థర్డ్ ఇయర్లోకి వచ్చాను. ఆ చదువు పూర్తి కావాలి, హౌస్ సర్జన్ అవ్వాలి, ఆ తర్వాతే పెళ్ళి. లలితలో చాలా మార్పు కనిపించింది. ఈ రెండేళ్లలో ఆమెలో పసితనం, అమాయకత్వం దూరమయ్యాయి. కాఫీ చేసి తెస్తానుండు అన్నాను వంటింట్లోకి దారి తీస్తూ. నా వెనకే మాట్లాడుతూ లలిత వచ్చింది. కాఫీకి స్టవ్ మీద నీళ్లు పడేశాను. ఇదేమిటి వదినా, ఏం చేశావు అంటూ లలిత స్టవ్ పక్కనే ఉన్న బేసిన్ మూత తీసింది. చూస్తూనే అరే పెరుగు వడలు చెప్పావు కాదేం అంది ఆశ్చర్యంగా. లలిత ఆ పెరుగు ఆవడలు చూడటం నాకు ఇష్టం లేదు. చెప్పటం ఎందుకు, రుచి చూపిద్దామనుకుంటున్నాను అంటూ ప్లేటు తీసి వడలు పెట్టించాను. చాలా బాగున్నాయి వదినా, నువ్వే చేశావా? ఇంతింత వంటలు చేయటం ఎప్పుడు నేర్చుకున్నావు అంది. నేను తాలెత్తలేదు. కాఫీ కలపటంలో నిమగ్నమైనట్లు నటించాను. కానీ తెలివైన లలిత ఆ వడలు నేను చేయలేదని గ్రహించి ఉండదా? ఇలాంటివి మా హాస్టల్లో చేస్తేనా ఒక్క నిమిషంలో ఎగరగొట్టేస్తారు. ఇలా ఎందుకు చేయరు వదినా, వెధవ భోజనం నీళ్లు గారుతూ ఉంటుంది. లలిత ప్లేటు ఖాళీ చేస్తోంది. మిమ్మల్ని అందరినీ డైట్లో పెట్టి సన్నగా నాజూగ్గా ఉంచాలని వంట రాని వాళ్ళని మీ హాస్టల్లో వేస్తారేమో లలిత. లలిత నవ్వుతూ చేయి కడుక్కుని కాఫీ గ్లాస్ తీసుకుంది. ఉన్న ఆ రెండు గంటల్లో లలిత నేను ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం. కానీ రఘు ప్రసక్తి రాలేదు. లలిత ఎప్పుడూ మా మాటల మధ్య రఘు ప్రస్తావన తీసుకురాదు. అన్నలు పంపుతున్న డబ్బుతో రోజులు గడుస్తున్నాయి. కానీ ఎన్నాళ్ళు ఇలా? వాళ్ళు ఎన్నాళ్ళు పంపుతారు? ఎల్లకాలం అన్నల మీద ఆధారపడటమేనా? మా సంసారం మేం బ్రతికే రోజు ఎప్పుడొస్తుంది? రఘుకి నాకు మధ్య వాగ్వివాదాలు హెచ్చయ్యాయి. అతను ఉద్యోగం వెతుకుతున్నానంటున్నాడు. కానీ ఆ మాటలు నేను నమ్మటం మానేశాను. రఘుకి పేకాట కొత్తగా అలవాటవుతోంది. యాత్రలన్నీ చేసుకుని ఆరు నెలల తర్వాత అమ్మా నాన్నగారు వచ్చారు. అల్లుడు ఇంకా ఇంట్లోనే ఉంటున్నాడు, తింటున్నాడని, బాధ్యత కొంచెమైనా వంట పట్టలేదని తెలిసి నాన్నగారు వ్యధ చెందారు. అమ్మ నా మీద కోపగించుకుంది. ఇంత చచ్చేమిటే నువ్వు, మొగుడికి ఆ మాత్రం చెప్పుకోలేవా? తనకి బావమరుదుల సంపాదన మీద పడి తినటానికి సిగ్గేయటం లేదా అంది. అల్లుడి మర్యాదలు తగ్గించింది అమ్మ. నాన్నగారు రఘుతో మాటలు తగ్గించారు. ఇప్పుడు రఘు ఇంటికి వస్తాడు, వెళ్తాడు. వేళకి వస్తే సమంగా కాఫీ భోజనం అందుతాయి, లేకపోతే లేదు.
రఘుకి ఒక్కసారిగా అందలం మీద నుంచి కిందికి తోసేసినట్లయింది. ఇంట్లో పాకెట్ మనీ కాదు కదా, చిల్లర డబ్బులు కూడా పుట్టడం లేదు. పిండి వంటలతో భోజనం మాట దేవుడెరుగు. నాలుగు అదరువులతో భోజనమే అంతంత మాత్రమైంది. అతని కోపం నా మీదకు తిరిగింది. చీటికి మాటికి నన్ను తిడతాడు. నాకు రకమైన వైరాగ్యం వచ్చింది. మొండితనం ఏర్పడింది. అమ్మా నాన్నలది తప్పు అనలేను. తప్పు ఉన్నా వాళ్ళని ఎదిరించి పైకి పోయే స్వాతంత్ర్యమో దక్షత నాకు లేవు. రఘు మారడు. అతనికి తనని పెళ్ళాన్ని పోషించుకోవాలనే ఇంగిత జ్ఞానం లేదు. మంగళసూత్రం ప్రభావం కావచ్చు. మనసులో అతన్ని ఎంత యావగించుకున్నా పైకి రఘుతో కఠినంగా ఉండలేను. అతడు వేళగాని వేళ వచ్చి లేపితే లేచి అతనికి భోజనం వడ్డిస్తాను. ఆలస్యంగా వస్తే కాఫీ కలిపి అందిస్తాను. ఇటు అమ్మకి నా మీద కోపమే. అవిటి దాన్ని కావటం వలన ఇలాంటి అల్లుణ్ణి పోషించాల్సి వచ్చిందని. అటు రఘుకి నా మీద పట్టరాని ద్వేషం. తన దురదృష్టం వల్లనే నాలాంటి కుంటి అమ్మాయి భారీగా దొరికిందని, నేను నష్టజాతకురాలినని. హఠాత్తుగా మీ అమ్మకి నాన్నకి ఏం తెగులొచ్చింది? మొహం చాటు చేసుకున్నారు, సమంగా మాట్లాడరు, ఏదో ముష్టాడికి పడేసినట్లు అన్నం పడేస్తున్నారు. అల్లుణ్ణి అనుకున్నారా ఏమనుకున్నారు? నాకు గాని తిక్కరేగిందంటే ఇల్లు వదిలి పారిపోగలను. ఓ రాత్రి పది గంటలకు ఇంటికొచ్చి భోజనం చేసి గదిలోకి వచ్చి చిందులు తొక్కాడు. మరి అలా చెయ్యకూడదు అన్నాను. ఎలా? అదే ఇందాక అన్నారే పారిపోవటమో ఏదో. ఈ మధ్య నాకు కోపం వస్తుంది. నా కోపం మాటల్లో ధ్వనించింది. దెబ్బతిన్నట్టు చూశాడు రఘు. ఎంత పొగరు నీకు, మొగుణ్ణి పారిపోమ్మంటున్నావా, సిగ్గులేదు అన్నాడు. సిగ్గా? అది ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఓ వ్యక్తిత్వం పౌరుషం లేని భర్తని కట్టుకున్న నాడే నా సిగ్గుపోయింది. పరాయి పంచన తింటూ చీ అనిపించుకునే కంటే ఇంకేదైనా మంచిదే. అందుకే పారిపోయి మీ బ్రతుకు మిమ్మల్ని బ్రతకమంటున్నాను. ఎంతెంత మాటలు అంటున్నావే, నన్ను పారిపోమ్మంటావా? నేను గనక ఊరుకుంటున్నాను, ఇంకొకడెవడైనా అయితేనా ఇలాంటి మాటలు అన్నందుకు నిన్ను కొట్టి చంపేవాడు వచ్చి. రఘు గబగబా బయటికి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం కూడా ఇంటికి రాలేదు. రఘు ఏడి అంది అమ్మ. ఏమో తెలీదు. ఎక్కడికి వెళ్ళాడు నీతో చెప్పలేదా? లేదు. అమ్మ చిరాగ్గా చూసి తన పనిలోకి వెళ్ళిపోయింది. నా మాటలకి పౌరుషపడి అతని ఇల్లు వదిలి పారిపోయాడేమో అనుకున్నా. పూర్వం రఘు ఇంటికి ఆలస్యంగా వస్తే రఘు ఎక్కడికి వెళ్ళాడమ్మా జానకి అని పదే పదే అడిగేవారు నాన్న. ఇప్పుడు అతని రాకపోకలు పట్టించుకోవటం లేదాయన. రాత్రి ఎనిమిది దాటాక రఘు ఇంటికొచ్చాడు. ముఖమంతా అలిసింది. వంటింట్లో పీట వేసి అతని భోజనానికి పిలిచి వడ్డించాను. ఉద్యోగంలో చేరాను అన్నాడు అతను అన్నం కలుపుకుంటూ. నా జీవితంలో అంత తీయటి మాట నేనెప్పుడూ వినలేదు. మొదటిసారిగా నా హృదయంలో ఆనందం వెల్లివిరిసింది. చాలా సంతోషం. నేను నెయ్యి వడ్డిస్తూ మనస్ఫూర్తిగా అభినందించాను.
ఎలాంటి ఉద్యోగమో, ఎక్కడ చేరాడో, ఎంత జీతమో రఘు చెప్పలేదు, నేను అడగలేదు. వివరాలతో నాకు పని లేదు. పరాధీనపు బ్రతుకు కాకుండా తన కాళ్ల మీద తాను నిలబడితే చాలు. రఘు విషయంలో నేను కోరేదంతే. రఘు రోజు ఉదయం పది గంటలకు ముందే ఇంట్లో నుంచి వెళ్ళేవాడు. సాయంత్రం ఆరు దాటాక వచ్చేవాడు. స్నానం భోజనం కానిచ్చి అలసినట్లు పడుకునేవాడు. మాకు పెళ్ళైన ఇన్ని రోజులకు రఘు ఎడల నా మనసు సుముఖత చూపిస్తోంది. భోజనం పెట్టాలన్నా కాఫీలు అవి అందించాలన్నా నాకు విసుగ్గా లేదు. రోజు ఎక్కడికే మీ ఆయన టంచనగా వెళ్తున్నాడు అంది అమ్మ. ఉద్యోగానికమ్మా. ఏం ఉద్యోగమే చెప్పావు కావు? ఏమోనమ్మా, ఏ ఉద్యోగమో నేను అడగలేదు. ఏం చోద్యమే తల్లి, కన్న తల్లి దగ్గర కూడా నీకు రహస్యమేనా? పోనీలే, అతనేదో ఒక ఉద్యోగం చేసుకుంటున్నాడు. ఓ దారిలో పడి కట్టుకున్న దాన్ని సమంగా చూసుకుంటే చాలు. ఈ శనివారం దేవుడికి నేతి దీపం పెడతా, రఘుకి ఉద్యోగం వస్తే దీపం పెడతానని శ్రీనివాసుడికి మొక్కుకున్నా అంది అమ్మ సంతోషంగా. నాన్నగారు ఆ సాయంత్రం రఘుతో మాట్లాడి ఉద్యోగం విషయం అడిగారు. అడ్డమైన వాటికి గంటలకు గంటలు ఉపన్యాసం ఇచ్చే రఘు తన ఉద్యోగ విషయం వచ్చేసరికి అతిముభావంగా మారిపోయాడు. పోర్టులో ఉద్యోగం చేస్తున్నట్లు చెప్పి దాటేశాడు. కాలచక్రం తిరుగుతోంది. లలిత కాలేజీలో ఇంకో ఏడు ముందుకు సాగింది. రఘు ఉద్యోగం బాగానే ఉంది. అతను జీతం తెచ్చి ఇంట్లో ఎప్పుడూ ఇవ్వలేదు. దానికి నేనంత బాధపడలేదు. అమ్మా నాన్న కూడా పట్టించుకోలేదు. ఊరంతా బాలాదూరు తిరగటం, పేకాట, సినిమాలు తగ్గించాడని సంతోషించారు. బిఏ మాత్రం పూర్తి చేయలేకపోయాడు. టైపు పరీక్షలకు తిలోదకాలిచ్చాడు. జీవితం ఏదో గాడిలో పడిందని సంతోషిస్తే ఏదో ఓ విఘ్నం వస్తూ ఉంటుంది. మార్చి నెలలో నాన్నగారికి హఠాత్తుగా గుండెల్లో నొప్పి వచ్చి మరణించారు. ఆ విషాద వార్త విని అత్త, మామ, అన్నలు, అక్కలు పరిగెత్తుకొచ్చారు. అమ్మని ఓదార్చారు. నాన్నగారు పోవటం నాకు ఎంత పెద్ద దెబ్బో ఎవరూ ఊహించలేరు. నా చదువంతా ఆయన భిక్షే. పుస్తకాలు చదవమని ఆయన నన్ను ప్రోత్సహించేవారు. ఇంటి గడప దాటకుండా నా లోకం సృష్టించుకుని బ్రతకగలిగానంటే అది పుస్తకాల మహిమే. పుస్తకాలే నా స్నేహితులు. స్నేహితులను కూర్చోపెట్టిన దాత నాన్నగారు. అమ్మని పెద్దక్కయ్య తనతో భువనేశ్వర్ తీసుకువెళ్ళింది. అక్కడి నుంచి పెద్దన్నయ్య తీసుకువెళ్తానన్నాడు. వెళ్తూ అమ్మ నన్ను పట్టుకుని ఏడ్చింది. జానకి, నువ్వెంతో అభిమానవంతురాలివి. నేనేమైనా అంటే కష్టపెట్టుకోకే. ఏ విషయమూ నా దగ్గర నుంచి దాచకే తల్లి. అన్ని విషయాలు రాయి. నేనెప్పుడు నీ గురించే బాధపడతాను అంది కళ్ళొత్తుకుంటూ. చిన్నన్నయ్య బొంబాయి రమ్మన్నాడు. నేను వెళ్ళటానికి ఇష్టపడలేదు. డబ్బు ఎంత పంపమంటావు అన్నాడు. నువ్వేం పంపొద్దన్నయ్య, మా ఆయనకు ఉద్యోగం ఉందిగా అన్నాను. జానకి, నా దగ్గర సిగ్గుపడకు, ఏ అవసరం వచ్చినా రాయి అంటూ పెద్దన్నయ్య రైలెక్కాడు. అన్నలు అక్కలు ప్రతి వాళ్ళు నన్ను తమతో తీసుకువెళ్ళి సహాయపడాలనుకున్నారు. నాకిష్టం లేదు. నేను రఘు ఎప్పటికైనా మా సంసారంగా మేం బ్రతకాలి. అప్పుడే మాకు గౌరవం ఉంటుంది.
నా జీవితం మలుపు తిరిగింది. ఇన్నాళ్ళు తల్లిదండ్రుల చల్లటి నీడలో సాగిపోయింది యాత్ర. ఏ ఒడిదుడుకులొచ్చినా వారి సహాయం చేయూత ఉండేవి. కన్నవారిని వదిలి నాకు కట్టుకున్నవాడిని నమ్ముకోవలసిన రోజు వచ్చింది. ఈ సహజీవనంలో ముళ్ల కంచెలే దాటాలో అగాధాలే తప్పించుకోవాలో అగమ్య గోచరం. అమ్మ వాళ్ళు వెళ్ళిపోయిన మూడో రోజు రఘుతో చెప్పాను, ఇక మీ జీతంతో మనం గడుపుకోవాలి అని. అతను పనిలోకి వెళ్ళటానికి బట్టలు వేసుకుంటున్నాడు. అంటే మీ అన్నలు డబ్బు పంపరా? ఊహో, పంపరు. అలా అన్నారేమిటి మీ అన్నలు? షర్టుకు గుండీలు పెట్టుకుంటూ నుంచున్నాడు. వాళ్ళు అనలేదు, నేనే పంపొద్దన్నాను. ఎంత పనిచేశావు? ఎవరిని అడిగి అలా చెప్పావు? ఓ సలహా తీసుకోవటం అది నీకెప్పుడూ లేదు. అతనికి చాలా కోపం వచ్చింది. ఎన్నాళ్ళని వాళ్ళు పంపుతారు? ఎన్ని రోజులని వాళ్ళ మీద ఆధారపడి మనం బ్రతుకుతాం? మనకు సిగ్గుండని అవసరం లేదా? సిగ్గెందుకు? వాళ్ళకుంది ఇస్తారు. వాళ్ళేమీ అక్కడ మూటలు కట్టుకుని కూర్చోలేదు. సరేలే, నా జీతం వంద రూపాయలు, ఎలా గడుస్తుందో చూద్దాం. విసుక్కుంటూ రఘు బయటికి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి రఘు నెల మొదట్లో ఎనభై రూపాయలు తెచ్చి నా చేతికిచ్చేవాడు. ఆ సొమ్ముతో మా ఇల్లు గడవటం కష్టంగానే ఉంది. చిన్నప్పటి నుండి దేనికి వెలితి పడకుండా తినటం అలవాటు నాకు. రెండు పూటల టిఫిన్ లేకపోయినా కాఫీ అయినా కావాలి. నేను ఎలా గడిపేద్దామనుకున్నా రఘుకి అన్ని రుచులు కావాలి. అన్నలు వెళ్ళిపోతూ నా చేతికిచ్చిన డబ్బుతో కొన్ని రోజులు సర్దుకున్నాం. అది అయిపోగానే పేచీ వచ్చింది. మీ నాన్నగారికి రిటైర్ అవగానే డబ్బు వచ్చిందిగా, అది ఇవ్వమను అన్నాడు రఘు. ఓహో, అది నేను అడగను, అది అమ్మది అన్నాను. ఏం మీ అమ్మ ఇవ్వకూడదా? అది ఆవిడిష్టం, అయినా నాకెందుకు ఇస్తుంది? ఇస్తే అందరి పిల్లలకి సమానంగా పంచుతుంది. వాళ్ళందరికీ ఎందుకు? కుంటి పిల్లవు నీ మీద ఆవిడకి ఆ మాత్రం అభిమానం ఉండొచ్చు అన్నాడు. ఆ మాట వినగానే నాకు ఉక్రోషం వచ్చింది. కుంటిదాన్నైనంత మాత్రాన స్పెషల్ ట్రీట్మెంట్ కావాలా? ఆవిడ డబ్బులో మీకు చిల్లు కానీ రాదు, దానికి ఆశించకండి. మా వాద ప్రతివాదాలు జరిగిన తర్వాత రఘు నా మీద ప్రతిదానికి చిరాకు పడేవాడు. ఇంట్లో డబ్బు ఇవ్వటం తగ్గించాడు. నా మీద ఎలాగైనా ఒత్తిడి తెచ్చి అమ్మ డబ్బు సంపాదించాలని అతడి ఆశయమే ఉండొచ్చు. దానికి తోడు ఒంట్లో ఆరోగ్యం బాగోలేదు. ఆ నెలాఖరున రఘు వచ్చి తన ఉద్యోగం పోయిందన్నాడు. ఉద్యోగంలో నుంచి అతన్ని తీసేశారో అతనే మానేశాడో ఆ భగవంతుడికే తెలియాలి. కష్టాల గురించి వినటమే గాని అనుభవంలోకి ఎప్పుడూ రాలేదు. ఇంట్లో నా మనోవ్యధ ఎక్కువవుతోంది. కానీ రఘు పట్టనట్లు తిరుగుతున్నాడు. వస్తువులు నిండుకుంటున్నాయి. బియ్యం పప్పులు కూడా అయిపోతున్నాయి అన్నాను ఓ ఉదయం. అయిపోతే మీ వాళ్ళకు రాసి డబ్బు తెప్పించుకో అన్నాడు స్నానానికి వెళ్ళబోతూ. నేను రాయను. అయితే ఇంట్లో ఉన్న వెండి బంగారం అమ్ముకో, ఎందుకంత పంతం నీకు? కోపంగా దబదబ అడుగులు వేస్తూ పెరట్లోకి వెళ్ళిపోయాడు.
పస్తులైనా పడుకుంటా గానీ నేను మా వాళ్లకు డబ్బు కోసం రాయను అన్నాను. రోజుకో వస్తువు అమ్మి రఘు డబ్బు తెస్తున్నాడు. ఇలా అయితే అమ్మ తిరిగి వచ్చేసరికి ఇంట్లో చెంబు తప్పేళ్ల కూడా మిగలవు. రఘు మూర్ఖత్వం, దౌర్జన్యం చూస్తూ ఉంటే నాకు కోపం వస్తుంది. ఆ కోపంలో ఏ బండరాయో విసిరి అతన్ని హత్య చేయను కదా అని నా మీద నాకే భయంగా ఉంది. ఈ రోజుల్లోనే ఓ సాయంత్రం లలిత వచ్చింది. అదేమిటోదినా అలా అయిపోయావు, అంత చిక్కిపోయావేమిటి అంది తలుపు తీసిన నన్ను చూసి. ఎలా అయిపోయాను, బాగానే ఉన్నా, రా కూర్చో. ఏం బాగుండటం, ఇంట్లో ఏదో జరిగింది, నువ్వు అదోలా ఉన్నావు అంది లలిత లోపలికి వచ్చి కుర్చీలో కూర్చుంటూ. నువ్వేదో ఊహిస్తున్నావు, నాకేం అవలేదు, నీ కబుర్లు చెప్పు, మీ ప్రకాష్ ఎలా ఉన్నాడు అంటూ తన ఎదురుగా కుర్చీలో కూర్చున్న నవ్వుతూ. లలిత నా వైపే చూస్తూ కూర్చుంది. వదినా అలా నవ్వేస్తూ నువ్వు తప్పించుకోలేవు, ఏం జరిగిందో చెప్పు, నా దగ్గర దాపరికమా అంది చివరికి నా భుజం మీద చెయ్యి వేస్తూ. చల్లగాలి తగలగానే వర్ష ఋతువులో మేఘం వర్షించినట్లు ఆప్యాయంగా ఆమె నా మీద చెయ్యి వెయ్యగానే కట్టలు తెంచుకుని నా కళ్ళు వర్షించసాగాయి. అంత దుఃఖం నాలో ఉందని నాకే తెలీదు. వెక్కి వెక్కి పడ్డాను. లలిత సముదాయించని కొద్దీ నా హృదయం రోదించసాగింది. చాలాసేపటి తర్వాత లలిత లోపలికి వెళ్ళి గ్లాసులో చల్లటి మంచినీళ్లు తెచ్చి నా చేత తాగించింది. నా కన్నీళ్లు తుడిచి కూర్చోబెట్టింది. రెండవ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.